షేక్ హసీనాని గత సంవత్సరం ఆగస్ట్ ఐదో తారీఖున గద్దె దించేసి తాత్కాలిక ప్రభుత్వం అంటూ నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటి ఈ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత బంగ్లాదేశ్ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు, కానీ భారత్కైతే బంగ్లాదేశ్ దూరం అయిపోయింది. కానీ ఇప్పుడు చూస్తున్నట్లయితే ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతుంది బంగ్లాదేశ్. అలాంటి బంగ్లాదేశ్ పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకొని ఇప్పుడు తైతక్కలాడుతుంది. కానీ ఇప్పుడేమైంది, మళ్ళీ అంతర్గత సమస్యలు, మళ్ళీ పార్టీల మధ్య విభేదాలు. షేక్ హసీనాని పంపించేశారు సరే, కానీ ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా గద్దె దింపుదామా అని మిగతా పార్టీలు ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మొన్నటి వరకు ఏమొచ్చేసి పాఠశాలల్లో మ్యూజిక్ పెడుతున్నాం, పీటీఈ క్లాసులు పెడుతున్నాం. పీటీఈ అంటే ఫిజికల్ ఫిజికల్ ఎడ్యుకేషన్, అలాగే మ్యూజిక్, ఇవి ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు, వాళ్ళ మైండ్లు కూడా మంచిగా మెచ్యూర్ అవుతాయి అనే ఉద్దేశంతో వాటిని పెడతానని మహమ్మద్ యూనస్ క్యాబినెట్ అంటే ఆ క్యాబినెట్లోనే కొంతమంది వ్యతిరేకించారు. వ్యతిరేకించి ఊరుకున్నారా? మళ్ళీ దేశం మొత్తం మీద కూడా దాని మీద పెద్ద నిరసనలు చెప్పారు. ఇది అల్లాకి వ్యతిరేకం, ఇది ఇస్లాంకి వ్యతిరేకం, ఇది మన యొక్క మతానికి వ్యతిరేకం అని చెప్పి రోడ్ల మీదకి వస్తే దాన్ని ఏమొచ్చేసి తొలగించారు. ఇప్పుడు మదర్సాలో ఉన్నటువంటి టీచర్లు నియమించాలి, అలాగే ఇక్కడ చాలా వరకు ఆ టీచర్లుగా ముల్లాలనే పెట్టాలి అనే ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు రోడ్డు మీదకి ఎక్కారు. ఇప్పుడు ఎంత దారుణంగా ఉందంటే బంగ్లాదేశ్ పరిస్థితి. అసలు మొత్తం ఉన్నది వాళ్ళే, కానీ హిందువులు ఏదైతే ఇక్కడ పాఠశాలల్లో ఉంటున్నారో హిందువుల్ని ఇక్కడ పూర్తిగా టీచర్స్ నుండి తొలగించాలనే ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ బంగ్లాదేశ్లో ఈ రాద్ధాంతం అయితే జరుగుతుంది. కోటి ముప్పై లక్షల మంది వరకు ఉంటారు హిందువులు. ఆ హిందువులకి ఏదో కొద్దో గొప్ప పాకిస్తాన్ కంటే ఇక్కడ మెరుగైనటువంటి పరిస్థితులు ఎందుకు, షేక్ హసీనా మన వైపు ఉంటారు, భారతదేశం వల్లే మనకు స్వతంత్రం వచ్చిందనే ఒక సింపతి, హిందువులు బాగా చూసుకుంటే భారతదేశం నుంచి ఏదో ఒక విధంగా మనకు సహాయం అందుతుందనే ఉద్దేశంతో షేక్ హసీనా హిందువుల్ని అందరినీ బాగా చూసుకునేవారు ఆమె. ఇప్పుడు అది కూడా లేకుండా, ఆ టీచర్స్ జాబ్ కూడా లేకుండా, హిందువులకి ఏమీ లేకుండా పాకిస్తాన్ మాదిరిగా పక్కన పడేసి ఇంకా జనాభాను తగ్గించి వీళ్ళందరినీ ఇస్లాంలోకి ట్రాన్స్ఫర్ చేసి, లేదనుకుంటే చంపేసి భయపెట్టేసి ఏదో వాడు చేసి నాస్తికులుగా మార్చి తర్వాత ఇస్లాంలోకి మార్చుదాం, ఏదో వాడు చేద్దాం, మొత్తానికి ఇక్కడ హిందువులు ఉండకూడదు, హిందువుల మీద ఇబ్బంది పెడితే నరేంద్ర మోదీ అలాగే బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భయపడతారు, బాధపడతారు, తద్వారా మన యొక్క సంతృప్తి లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుంది, మనకు అదే మంచిది, యుద్ధం చేయకుండానే గెలిచినట్లు ఉంటుందని వీళ్ళు ఇలా ప్లాన్ చేశారు. ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి మరీ ధర్నాలు చేస్తున్నారు. ఈ ముసలోడు మళ్ళీ నోబెల్ శాంతి బహుమతి తీసుకున్నాడు. వీడికి సిగ్గులేదు, ఇచ్చినటువంటి వాడికి సిగ్గులేదు. లాస్ట్ టైం ఇలాగే చేసి ధర్నాలు అన్నారు, రాస్తారోకులు అన్నారు, రిజర్వేషన్లు అన్నారు, అది దాన్ని యూటర్న్ చేసుకుని హిందువుల మీదకి వచ్చి హిందువులు చంపారు. పదహారు వేల మంది హిందువుల మీద దాడులు చేస్తే ఇంచుమించు పదహారు వందల మంది పన్నెండు వందల మంది చనిపోయారు లాస్ట్ టైం. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి బంగ్లాదేశ్. ఇప్పుడు మరి ఈ ముసలోడికి ఏ విధంగా మూడుతుందో మరి తెలియదు, కానీ ఫిబ్రవరి ఐదవ తారీఖున ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల ముందే ఇప్పుడు షేక్ హసీనాని ఏదో ఒక విధంగా ఇబ్బంది చేయాలి, ఆవిడని కూడా అరెస్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు.